హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. ఎక్కడికో రెడీ అయ్యా అనుకుంటున్నారు కదా, ఏం లేదు, vinayakachavithicelebrations second day అన్నమాట. ఇది రీసెంట్గా నా వీడియోస్ ఫాలో అవుతూ ఉంటే మీకు అర్థమైపోయే ఉంటుంది. ఈ శారీ వచ్చేసి మా అత్తమ్మ పెళ్లి శారీ. సో దీనికి కొత్తగా ఇలా బ్లౌజ్ అయితే డిజైన్ చేయించేసుకుని ఇవాళ అయితే కట్టేసుకున్నా. బట్ చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను ఈ శారీని కట్టుకోవడం కోసం. లుక్ అయితే నిజంగా అండి చాలా బాగుంది. బట్ అనుకోకుండా ఇవాళ గ్రీన్ అనేసి అనుకున్నారు అందరూ. నేను ఇంకెలాగో ఇది కట్టేయాలని డిసైడ్ అయిపోయా కదా, సో అందుకోసం అదే కట్టేసుకున్నాను. బట్ అఫ్ కోర్స్ మ్యాచ్ అయ్యింది అనుకోండి కాస్త. ఇంతకు మీకు లుక్ ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. నిజంగా అండి నాకైతే చాలా బాగా నచ్చింది. ఎంతైనా ట్రెడిషనల్ లుక్ బాగుంటుంది. అందులోనూ అలా ఓల్డ్ మోడల్ శారీస్ అంటే ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతున్నప్పటికీ కాస్త ఓల్డ్ మోడలే కదా, కానీ లుక్ మాత్రం చాలా బాగా అనిపించేసింది. ఇంకా అలా రెడీ అయిపోయి పూజకైతే వచ్చేసాము. రోజు ఒక ఫ్లోర్ వాళ్ళు పూజ అయితే చేస్తారు, వాళ్ళే డిన్నర్ అన్నమాట. సో మనం రెడీ అవ్వాలి అంటే వంట చేసే పని ఉండకపోతే చాలు, రెడీ అయిపోవచ్చు. అయితే నిన్న నైట్ బాగా లేట్ అయిపోయింది, అంటే ఫెస్టివల్ డే రోజు కాబట్టి అందరం డల్ అయిపోయాము. మళ్ళీ ఈవినింగ్ అంతా యాక్టివ్ అయిపోయాం కానీ బట్ ఇంకా ఆ టైర్డ్నెస్ అనేది పోవట్లేదు. సో ఇవాళ నేను పర్సనల్గా ఫస్ట్లో అయితే ఎవరిని పెద్దగా మీట్ అయింది లేదు, అంటే బయట చూసి నవ్వుకోవడం తప్పించి. బట్ ఈ గణేష్ సెలబ్రేషన్స్ ద్వారా అందరం బాగా క్లోజ్ అయిపోయాము. ఇంకా రెగ్యులర్గా వాట్సాప్ గ్రూప్ మారు మోగిపోయింది అనుకోండి. నేను 1.5 ఇయర్ నుంచి ఇక్కడ ఉన్నా కూడా నన్ను ఇప్పటి వరకు చూడని వాళ్ళు కూడా ఉన్నారు. ఏ ఫ్లాట్లో ఉంటారమ్మా మీరు అని అడిగిన ఆంటీలు కూడా ఉన్నారు. అలా ఉన్న అందరము సడన్గా ఈ సెలబ్రేషన్స్ ద్వారా అందరం బాగా అంటే ఒకరికొకరితో కమ్యూనికేట్ అవ్వడానికి ఛాన్స్ దొరికింది. నార్మల్గా పూజ వరకు జరిగే డిస్కషన్స్ కొన్ని అయితే ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ గురించి జరిగే డిస్కషన్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇంకా లక్కీగా చెప్పాలి అంటే ఈ అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళందరం దగ్గర దగ్గర అంటే 25 to 35 below ఇలా ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళం ఉన్నాము ఎక్కువగా. అండ్ కిడ్స్కి కూడా అంతే, లాస్ట్ 7th class లోపు ఎక్కువ పిల్లలు అయితే ఉన్నారు. జెంట్స్ కూడా అలాగే ఉన్నారనమాట. ఆల్మోస్ట్ ఎవరి కంపెనీ వాళ్ళకు స్ట్రాంగ్గానే ఉంది. చూసారు కదా, పిల్లలందరూ బాగా కమ్యూనికేట్ అయిపోయి వాళ్ళు వాళ్ళు ఓన్గా ఇంట్లో ఇలా ఉంటారో లేదో తెలియదు కానీ బట్ ఇక్కడ మాత్రము అంటే సెల్ఫ్గా వాళ్ళు వాళ్ళు ఫీడ్ చేసుకోవడము, వాళ్ళు వాళ్ళు ఎంజాయ్ చేయడం చేస్తూ ఉన్నారు. ఇంకా ఇంత మంచి శారీ కట్టుకున్నాక ఫొటోస్ తీసుకోకపోతే ఎలాగా చెప్పండి. ఆల్రెడీ దేవుణ్ణి దర్శనం చేసుకోవడం, మొక్కుకోవడం అన్నీ అయిపోయాయి. బట్ ఫైనల్లీ ఇలా ఒక క్లిప్ అయితే తీసేసుకున్నాము. తెలిసిందే కదా, లేడీస్కి ఉన్నంత ఇంట్రెస్ట్ జెంట్స్కి అస్సలు ఉండదు ఇలా ఫొటోస్ మీద, వీడియోస్ మీద. ఇది అందరూ ఫేస్ చేసేదే అనుకోండి, కొత్త ఏం కాదు. ఇంకా ఇక్కడైతే పిల్లలందరూ కూర్చొని డిన్నర్ అయితే చేసేస్తా ఉన్నారు. ఇంట్లో అన్న తినిపించమని అడుగుతారేమో కానీ ఇక్కడ మాత్రం నేనే తింటాను అని ఒకరిని చూసి ఒకరు అలా తినేస్తా ఉన్నారనమాట. మరి చిన్న పిల్లలు ఉంటే తప్పించి.
మా వాడికి పర్సనల్గా నేను తినిపిస్తాలే నాన్న లేట్ అవుతుంది అన్నా కూడా ఆహా లేదు నేనే తింటాను అనేసి తింటా ఉన్నాడు. సో పిల్లలు ఇలా ఎక్కువగా కలిస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఇవాళ ప్రోగ్రామ్ విషయానికి వస్తే తంబోలా అని అనుకున్నాము. బట్ అందరము మన దగ్గర ఉంది అని అనుకున్నాం కానీ బట్ ఫైనల్లీ ఎక్కడ దొరకలేదు మాకు అది మా దగ్గర. సో ఇంకా ఇవాళకి ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసేసి ఏదైనా గేమ్ ఆడదామా అంటే ఎవ్వరూ ఇంట్రెస్ట్గా లేరు. చెప్పా కదా నిన్న ఆల్మోస్ట్ 1 అయ్యింది అండ్ రెస్ట్ లేకుండా ఉంటున్నారు అందరూ. మండే నుంచి ఆఫీస్లు అండ్ అలాగే స్కూల్స్ స్టార్ట్ అయిపోతాయి కదా, సో మైండ్లో అదే ఉంటుంది ఎంతసేపు ఉన్నా కూడా. సో అందుకోసం ఇవాళ అయితే కాస్త త్వరగానే ఫినిష్ చేసేసుకుందాము అనేసి డిసైడ్ అయిపోయాము. ఫైనల్లీ ఇంత రెడీ అయ్యాక అందరం కలిసి ఫొటోస్ తీసుకోకపోతే ఎలాగా, ఇలా చిన్న చిన్నగా కొన్ని ఫొటోస్ వీడియోస్తో అయితే ఎంత త్వరగా ఇవాళ కంప్లీట్ చేద్దాము అనుకున్నా ఆల్మోస్ట్ 11:30 అయితే అవుతా ఉంది. ఇంటికి వచ్చి డ్రెస్సెస్ చేంజ్ చేసేసుకుని పడుకునేసరికి 12 అలా అయిపోతా ఉందన్నమాట. సో దీనివల్ల బాగా డే అంతా లేజీగా అయిపోతా ఉంది. అందుకోసమే కుకింగ్ వీడియోస్ కూడా ఏమీ పెట్టలేకపోతున్నాను. ఇంకా తెలిసిందే కదా, కొంచెం లేట్గా లేస్తే హడావిడిగా కుక్ చేయడము, బాక్స్ పెట్టడం ఇలా జరుగుతూ ఉంది అనమాట. సో అలా అని రోజు ఇలా ఎంజాయ్ చేయలేం కదా. సో ఇలాంటి టైం దొరికినప్పుడు మాత్రం మిస్ అవ్వద్దు అనేది నా ఫీలింగ్. ఇంతకు మీరేమంటారు? కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.